ఆ తర్వాత సరిదిద్ది కొత్త జాబితా తయారు చేసింది. సోహ్రబుద్దీన్, ఇష్వంత్ జహన్ నకిలీ ఎన్కౌంటర్ల మచ్చ గుజరాత్ సర్కారును పూర్తి స్థాయిలో కుదిపేసింది. ఇప్పటికే కొన్ని సంస్థలు నివేదికలు రూపొందించాయి. మోడీ సర్కారుని ఈ సంవత్సరము ఎన్కౌంటర్ మచ్చ వెంటాడుతూనే ఉంది. మావోయిస్ట్ అగ్రనేత, కీలక వ్యూహకర్త కిషన్జీ అలియాస్ మల్లోజుల కోటేశ్వరరావు నవంబర్ 24న ఎన్కౌంటర్లో మృతి చెందారు. కిషన్జీ స్వస్థలం కరీంనగర్ జిల్లా పెద్దపల్లి. కేరళ, తమిళనాడు రాష్ట్రాల సరిహద్దులోని పెరియార్ నదిపై ఉన్న ముల్లై పెరియార్ డ్యాం వ్యవహారం రోజురోజుకు వివాదాస్పదమవుతోంది. 1887లో నిర్మించిన ఈ డ్యాం సురక్షితం కాదన్న అనుమానాలున్నాయి. తమిళనాడు ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న ముల్లై పెరియార్ డ్యాం నీటి మట్టం తగ్గించాలని, లేకుంటే సమీపంలోని 3 లక్షల మంది ప్రాణాలకు ప్రమాదమని స్థానిక స్వచ్ఛంద సంస్థలు ఆందోళన చేస్తున్నాయి. ఈ మధ్య వచ్చిన డ్యాం 999 చిత్రంతో వివాదం మరింత రాజుకుంది.
ఈ ఏడాది దేశంలో కుంభకోణాల జోరు పెరిగిపోయింది. 2010 స్కాముల దర్యాప్తు సంచలనాలతో పాటే కొత్త కుంభకోణాలు పుట్టుకొచ్చాయి. ఆ క్రమంలోనే యూపీఏ పాలకుల ప్రతిష్ట మరింత మసకబారింది. ముఖ్యంగా నల్లధనంపై ఉద్యమాలే నడుస్తున్నా ఉలుకు పలుకు లేకుండా పోయింది కేంద్ర ప్రభుత్వానికి.
స్విస్ బ్యాంకుల్లో మూలుగుతున్న నల్లధనంపై దేశంలో పెద్ద ఎత్తున చర్చకు వచ్చింది. ఉద్యమాలు నింగినంటాయి. అయినా కాలక్షేపం చేసేలా కేంద్ర ప్రభుత్వం వ్యవహారం నడిపింది. ద్వంద్వ పన్నుల ఒప్పందాలు, నల్లధనం వెలికితీతపై కార్యాచరణ రూపొందించుకున్నా అవి ఏనాటికి పూర్తవుతాయో చెప్పలేని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వికీలీక్స్ భారత్లోని నల్ల కుబేరుల బండారాన్ని బయట పెడతామని ప్రకటించడం వాతావరణాన్ని ఒక్కసారిగా వేడెక్కించింది. నల్లధనమంటే ఒక్క హసన్ అలీ అన్నట్లుగానే కేంద్రం వ్యవహారం నడుపుతూ వచ్చింది. ఇదే విషయంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సైతం యూపీఏ పాలకులకు మొట్టికాయలు వేసినా చలనం రాలేదు. దేశం దాటిన నల్ల డబ్బు గుట్టు వెలికి తీసేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటుపై కేంద్రానికి వచ్చిన నష్టమేంటని సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నించింది కూడా. ఈ నేపథ్యంలో మన్మోహన్ ప్రభుత్వం హడావుడిగా ఉన్నత స్థాయి పర్యవేక్షక కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించుకున్నారు. విదేశాల్లోని నల్లడబ్బు హవాలా జాడ కనిపెట్టేందుకు 10 ప్రభుత్వ విభాగాల ఉన్నతాధికారులతో కమిటీ నియమించినట్లు కోర్టుకు విన్నవించుకుంది. నిజానికి నల్లధనంపై సుప్రీం ప్రశ్నలు సంధించిన ప్రతిసారి పన్ను ఎగవేత అంశాన్నే ప్రధానంగా ప్రస్తావించి కేంద్రం మొట్టికాయలు వేయించుకున్న పరిస్థితి ఈ ఏడాది కనిపించిన ప్రధాన అంశం. తమ దగ్గర పన్ను ఎగవేతదారుల జాబితా తప్ప విదేశీ బ్యాంకుల్లో బ్లాక్ మనీ పేర్చుకున్న నల్ల కుబేరుల సంగతి తెలియదని కేంద్రం ఓ దశలో చెప్పుకొచ్చింది. పన్ను ఎగవేతదారుల్లో మొట్టమొదటి పేరు హసన్ అలీదే. అతడి పన్ను బకాయి 36,000 కోట్లని ప్రభుత్వమే ప్రకటించింది.
ఇక అసాంజ్ ఆధ్వర్యంలోని వికీలీక్స్ ప్రపంచవ్యాప్త నల్ల కుబేరుల జాబితాలను బయటపెడతామని ప్రకటించడం సంచలనమే రేపింది. అందులో ఎక్కువ సంఖ్యలో భారతీయులవే ఉన్నాయని నిష్ఠూర సత్యాన్ని అసాంజ్ స్వయంగా వెల్లడించారు కూడా. ఆ జాబితాలో రాజకీయ నాయకులు, పేరు మోసిన వ్యాపారవేత్తలు, అధికారులు ఎందరో ఉన్నారని చెప్పుకొచ్చాడు. రూడాఫ్ ఎల్మర్ అనే స్విస్ బ్యాంక్ మాజీ అధికారి తమ బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నవారి పేర్లలో కూడిన జాబితా సీడీని వికీలీక్స్ అధిపతి అసాంజ్కు నిర్భయంగా అందజేశాడు. ఆ ఆధారాలతో ఇంకా లోతైన పరిశోధనలు చేస్తున్నట్లు అసాంజ్ చెప్పాడు. ఇది పెను సంచలనమే. నల్ల కుబేరుల నామధేయాలను వికీలీక్స్ కొత్త సంవత్సరంలో వెల్లడించే అవకాశాలున్నాయి. ఈ ఏడాది సంచలనం సృష్టించిన మరో కుంభకోణం అంతరిక్ష విభాగంలోని దేవాస్ యాంట్రిక్స్ ఒప్పందాలు. ప్రధానమంత్రి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఉండే అంతరిక్ష విభాగంలోనే కుంభకోణం జాడలు కనిపించడం దేశవ్యాప్తంగా పెను సంచలనానికి కారణమయ్యాయి. కుంభకోణం స్థాయి 2 లక్షల కోట్లుగా కాగ్ ప్రాథమికంగా నిర్ధారించింది కూడా. దేవాస్ సంస్థ భారత్లోని ఇంటర్నెట్, బ్రాడ్బ్యాండ్ వినియోగదారులకు సేవలందించే కంపెనీగా తన గురించి చెప్పుకుంది. ఆ పని కోసమే ఉపగ్రహ సామర్థ్యాలను లీజుకు తీసుకోవడానికి ఇస్రో వాణిజ్య విభాగమైన యాంట్రిక్స్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఆ ఒప్పందం ఏకపక్షంగా అది దేవాస్కు లాభదాయకంగా ఉన్నట్లు బహిర్గతమైంది. ఈ కంపెనీ మారిషస్ సెల్ కంపెనీల ద్వారా కార్యకలాపాలు సాగించటము వారి ఆర్థిక లావాదేవీలపైన పలు అనుమానాలకు తావిచ్చింది. చివరకు కేంద్రం ఈ వివాదాస్పద ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. వీటితో పాటే 2010లో వెలుగు చూసిన భారీ కుంభకోణాల దర్యాప్తులు అనేక మలుపులు తిరిగాయి. 2Gలో కనిమోళి సహా ఒక్కొక్కరికి బెయిల్ దొరకగా రాజా మాత్రం తీహార్ ఊచలు లెక్కిస్తూనే ఉన్నాడు. కామన్వెల్త్ కేసులో జైల్లో ఉన్న కల్మాడి మతిమరుపు అంశము ఈ మధ్యే సంచలనాత్మకమైంది.